ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఆడమిల్లి గ్రామంలోని శ్రీ కంచి కామాక్షిదేవి ఏకాంబరేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాస మహోత్సవాల సందర్భంగా కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఆడమిల్లి పంచాయతీ సర్పంచ్ గూడపాటి కేశవరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో కోటి దీపోత్సవం, గోపూజ కార్యక్రమం తదితర ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన భక్తులు ఆలయ మర్యాదలతో సర్పంచ్ కేశవరావుని ఆహ్వానించారు. అనంతరం ఆయన దంపతులు శ్రీ కంచి కామాక్షి దేవికి ప్రత్యేక పూజలు చేసి కోటి దీపోత్సవానికి శ్రీకారం చుట్టారు. అనంతరం గ్రామస్తులందరికీ సహపంక్తి భోజనాల ఏర్పాట్లు చేసి భక్తులందరికీ ప్రసాద వితరణ చేశారు. సర్పంచ్ కేశవరావు స్వయంగా ఏర్పాట్లను పర్యవేక్షించి ఎక్కడా భక్తులకు ఏ లోటు లేకుండా ఈ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవాలయం ప్రాంగణం మొత్తం సుందరంగా అలంకరించబడగా కార్యక్రమం చూసిన భక్తులు గ్రామ ప్రజలు మాత్రమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా చూసి భక్తి శ్రద్ధలతో పరవశించిపోయారు.
శ్రీ సిద్ధ్యర్థం ధర్మార్థ ఐశ్వర్య కామ్య మోక్ష పంచవిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అస్మాకం మమ వంశానాం దైవ ప్రీత్యర్థం అస్మాకం సర్వేషాం భక్తేనాం ధర్మకార్యే నిమగ్నార్థం భూమండలే చరాచర ప్రాణికోటీనాం క్షేమ సిద్ధ్యర్థం మమ భక్తి జ్ఞాన యోగ వైరాగ్య సిద్ధ్యర్థం కనకనక వస్తువాహన సమృద్ధికర యోగ్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ ఏకాంబరేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం కార్తీక మాస పౌర్ణమ్యాం ఇందువాసరే ప్రీత్యర్థం కోటి దీపోత్సవ మహోత్సవ అంగత్వేన ఏకాంబరేశ్వర స్వామి దేవత ముఖ్యస్య ఏకాంబరేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం దీపోత్సవ కోటి దీపోత్సవ గమనోత్సవ పూజాం కరిష్యే. తదంగ గోపూజ సరిపోదట. దీపం వెలిగించాలి అంటే మానవుని యొక్క సంకల్పం సరిపోదు, భగవంతుని సంకల్పం కలిగి ఉండాలి. భగవంతుని సంకల్పం మన యందు ఉంది అంటే భగవంతుడు ఎవరైతే ఈ దీపాన్ని చూస్తున్నారో, ఎవరైతే ఈ దీపానికి నమస్కారం చేస్తున్నారో వారందరికీ కూడా భగవంతు సంకల్పం ఉన్నట్టు. ఆ సంకల్పం మన మీద ఉన్నది కాబట్టి మనం దీపాన్ని చూస్తున్నాం. అది ఎలా చూడాలి అంటే దీపాన్ని మానవుల్లో జఠరాగ్ని అని ఒక అగ్ని ఉంటుంది. ఈ అగ్నిలో సమానంగా పోలుస్తారు కోటి దీపాన్ని. మానవుల్లో జఠరాగ్ని ఏ విధంగా అయితే ప్రజ్వలన నిత్యం ప్రజ్వలన అవుతూ ఉంటుందో ఆ విధంగా కూడా దీపోత్సవం జరుగుతుందంట. అంతేకాకుండా దేవాలయ ప్రాంగణాల్లో ఎవరైతే దీపోత్సవం చేస్తారో వారందరికీ కూడా, ఎవరైతే దీపాన్ని పెడతారో వారందరికీ కూడా సమస్తమైనటువంటి రుగ్మతలు దొరుకుతాయట. అంతేకాక ఈ కోటి దీపోత్సవంలో ఎంతో విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం మనం. ఈరోజు కార్తీక పౌర్ణమి. పౌర్ణమి అంటే చంద్రుడు ఎంత నిండుగా సుందరమైన రూపంలో ఉంటాడో మానవుల్లో గజనీల గజేంద్ర గణాధిపతిం గణపతి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందర కేశం విజయ గణపతి భవ భవ గణపతి జయ జయ గణపతి నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి నిసప్రియం కరకులపరుతం నందనపాలం సురపతి వందనం.